అందరికీ నమస్కారం మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు లక్ష్మీ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది ఎంత సులువుగా అమ్మవారి కరుణను పొందవచ్చో అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి గురి అవ్వచ్చు అవును మంగళవారం రోజు చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది ఈ పొరపాట్లు చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు మంగళవారం అంటే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు గనక మంగళవారం నాడు ఇంట్లోని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్నా ఆ ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది ఇక మీకు దరిద్రం పట్టి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని పండితులు కూడా చెప్తున్నారు ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకండి మీరు ఎవరి దగ్గర నుండి తీసుకోకండి మరి ఇంతకీ మంగళవారం రోజు ఎవరికి ఇవ్వకూడని ఎవరి దగ్గర తీసుకోకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు ఒక పాము రాణిని కాటు వేయడానికి పాతిక సంవత్సరాలు ఎందుకు ఎదురు చూసిందో తెలిపే పవిత్ర కథను విందాం అవంతి నగర రాజ్యాన్ని నాగభూషణుడు అని రాజు పరిపాలించేవాడు నాగభూషణుడి భార్య హేమవతి వారికి సంతానం లేకపోవటం ఇద్దరినీ కలిసివేసింది తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరు దిగులు పడ్డారు ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యంలో ఇతరుల వాళ్ళైతే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజల పరిస్థితి ఏమిటని బాధపడింది రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుబడింది రాణి మాట కాదనలేక మాలిని అనే ఆవిడను పెళ్లి చేసుకున్నాడు నాగభూషణుడు కానీ వారికి కూడా సంతానం లేదు ఈ రాజు చేసుకున్న రెండవ పెళ్లి వలన కొత్త సమస్య వచ్చి పడింది రోజంతా మాలిణీతోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పాలనను పట్టించుకోవడం లేదు పైన మద్యపానానికి బానిస అయ్యాడు రాజ్యంలో అహింస దోపిడి దౌర్జన్యాలు ఎక్కువైనాయి ఇది హేమవతిని కలిసివేసింది ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు ఒకరోజు పార్వతీదేవికి ముక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి అలా ఎం వెళ్తున్న ఆమెకు అడవి లాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసి బాలుడు కనిపించాడు కొన్ని రోజుల వయసు మాత్రమే ఉంటే ఆ బాబును అలా అనాథగా ఎందుకు ఎందుకు వదిలేశారా అని హేమావతి ఆలోచించింది ఆ బాలు దేవుడిచ్చిన వరంలాగా భావించి తీసుకున్నది అలా బాలు తీసుకొని వస్తూ ఉండగా హేమావతిని నాకు పాము వెంబడించింది బాలుడిని పట్టుకొని హేమావతి వేగంగా పరిగెత్తుతుంది కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది పాము హేమవతి సమీపంలోకి రాగానే హేమవతి ఆగి వెను నాగుపామును మొక్కింది ఓ నాగరాజా దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు బాలునికి సంవత్సరం వయసు రాగానే నేనే నీ దగ్గరికి వస్తాను అప్పుడు కాటు వేయమని ప్రార్థించింది కానికి నాగుపాము కూడా సమ్మతించి వెనుదిరిగి వెళ్ళిపోయింది రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకు చెప్పి ఆ బాలు పెంచి పెద్ద చేసి రాజును చేద్దామని అంది దానితో ఎంతో సంతోషించాడు రాజు కానీ మాలినికి అసూయ కలిగింది ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడుస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు తీసుకొని బాలుడికి తాగించబోయింది అప్పుడే అక్కడికి వచ్చిన రాజు ఆ పాలు తీసుకొని తాగబోయాడు మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అంది అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాక్కుంది పాల గ్లాస్ జారిపడింది అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నూరుగలు కక్కి చనిపోయింది ఇది చూసిన హేమవతి మాలినితో చీ పాపాత్మురాల ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది నాగభూషణుడు మాలినికి ఒక చెంప దెబ్బ వేశాడు మరోసారి ఇలాంటిది పునరావృతమైతే చిరస్సాలలో వేయిస్తానని హెచ్చరించాడు ఇంత పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరువని భావించింది యమావతి మహారాజుకు చెప్పకుండా బాలుని తీసుకొని దూరంగా వెళ్ళిపోయింది రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహాముని ఆశ్రయించింది నీకేమీ భయం లేదు తల్లి ఇక్కడే ఉండి ఈ బాలుని పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు నిన్న కూతురిగా ఆ బాలుని నా మనవడిగా భావిస్తాను అన్నాడు ఆ మహాముని బాలునికి విజయుడు అని పేరు పెట్టాడు మహాభారతంలోని అర్జునుడిలాగా ఎక్కడ తనకి అపజయం కలకూడదని ఆ పేరు పెట్టారు ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది ఆ రాజ్యం తిరుమల వర్మ అనే పరిపాలనలో ఉంది సరిగ్గా వారుని బాలునికి సంవత్సరం వయసు నడింది ఒకరోజు హిమ్మవతి అడవిలో అలా వెళ్తూ ఉండగా మళ్ళీ నాగరాజు కనిపించాడు జాడ ఇలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి అప్పుడు ఆమె ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడవుతాడు బాలునికి పాతికేళ్ళు నిండుగా నిండా నేనే వస్తాను అప్పుడు నా ప్రాణం దిగవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది ఆ బాలు కాపాడుకోవాల్సిన అవసరతను తెలిపింది నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కుమారుడికి తగిన వయసు రాగానే విద్యాభ్యాసానికి మంచు గురువు వద్దకు పంపించింది క్రమంగా వ్యాయామం యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది అయితే విజయానికి పాతికేలు దాటిన నాగుపాము మళ్ళీ కనిపించలేదు నాగుపాము మరణించైనా ఉండాలి లేదా తాను చెప్పింది విని పాటు వేయడం పూర్తయిగా విరమించైనా ఉండాలని హేమావతి భావించింది విజయుడికి నైతిక విలువలను రాజధర్మాన్ని నూరిపోసింది సామాన్య ప్రజల మధ్య విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకునేలాగా చేసింది యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలను విజయుడికి తెలిసాయి శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనే కూతురు ఉంది ఒకరోజు చెలికత్తలతో కలిసి అందమైన ఉద్యానవనంలోకి విహరిస్తుంది సౌశీల్య ఇంతలో పొరుగు దేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు అప్పుడే అక్కడికి వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడు అన్నాడు రాజకుమారిని రక్షించాడు సౌశీల్య విజయుడికి కృతజ్ఞతలు తెలిపింది ఇద్దరు ఒకరి పట్ల మరొకరికి ఆకర్షితులయ్యారు పెద్ద రంగీకారంతో వారి వివాహం జరిగింది మరో పక్క అవంతి నగరం బలహీనం కావడంతో ఏనాటి నుంచో కాచుకొని ఉన్న శత్రు రాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు రాజైన నాగభూషణుని చిరసాలలో బంధించాడు ఈ విషయం తెలిసిన తిరుమల శర్మ తన అల్లుడికి విషయం చెప్పాడు శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్రలు చేశాడు అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్న శత్రు రాజును చిత్తుగా ఓడించి అవంతి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు అవంతి నగరానికి విజయుడు రాజు అయినాడు తండ్రిని చిరసాల నుంచి విడిపించాడు మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను శిరసాలలో బంధించాడు హేమావతి నాగభూషణ్ వద్దకు చేరి జరిగింది చెప్పింది నాగభూషణుడు సంతోషించాడు హేమావతికి క్షమాపణ చెప్పాడు నూతన రాజైన విజయుని ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు తెలిపాడు విజయుడు ధర్మవంతంగా పరిపాలన సాగిస్తున్నాడు ఒకరోజు హేమవతి పార్వతీ పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది మార్గం మధ్యలో నాగుపాము ఎదురైంది ఆశ్చర్యం పాతికేళ్ళు నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది అప్పుడు హేమవతి తాను ఇచ్చిన మాట ప్రకారం తనను కాటు వేయమని కోరింది నాగుపాము వెంటనే కాటు వేసింది ఆశ్చర్యం అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంతము కూడా చెప్పుకొచ్చాడు ఆ యువకుని పేరు విక్రముడు ఒకరోజు విక్రముడు అడవిలో వెళ్తూ ఉండగా ఎవరో వేటకాయ విసిరిన బాణం విక్రముడికి రాసుకుంటూ పోయింది అదృష్ట విక్రముడికి స్వల్పంగా గాయమైంది అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి మునివర్య ఎవరో వేటకాయ వేసిన బాణం నాకు తగిలింది ఇటువైపు ఎవరినైనా చూసారా అని అడిగాడు దాన్ని చూడలేదని ముని చెప్పాడు మరోసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెడుతున్న జింకకు ఊలి చూసి బాణం వేశాడు జింక పారిపోయింది బాణం మునీశ్వరుని పక్కనే పడింది అప్పుడు మునీశ్వరుడు నువ్వు కూడా నీకు ఇంతకుముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా నువ్వు నాగుపా వైపు అని ఆ ముని చెప్పించాడు విక్రముడు మునీశ్వరుని కాళ్ళ వేళ్ళపడి జరిగింది చెప్పి బ్రతిమిలాడాడు అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు నువ్వు మూగజీవాలను వెంటాడడం పెద్ద తప్పు పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్మురాలు స్పర్శ వల్ల నీకు శాప విమోచన కలుగుతుంది ఆ పుణ్యాత్మురాలకు నీ విషం అమృతంలాగా పనిచేసి ఆయుర ఆరోగ్యాలను పంచుతుంది అని చెప్పాడు ఈ కథ అంతా విని హేమవతి సంతోషించింది విక్రమ నా వెంటనే మా రాజ్యంలో మీకు గొప్ప పదవిని ఇస్తా అన్నది విక్రముడు రాణి వెంట వెళ్ళాడు విక్రముని చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు మహారాణి ఇతను ఎవరో కాదు ముప్పై సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు నా తమ్ముడు అంటే నాకు ప్రాణం నాకు సంతానం ఉన్నా సరే నా తర్వాత ఇతడిని రాజును చేద్దామని అనుకున్నాను మళ్ళీ నా తమ్ముని చూస్తున్నందుకు నా చాలా సంతోషంగా ఉంది అన్నాడు ఆ మాటలు విని మహారాణి ఆశ్చర్యపోయింది విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు వదిన గారు మీ గొప్పతనం కల్లారా చూస్తున్నాను కాబట్టి మిమ్మల్ని ఏనాటికైనా కాటు వేయాలని చూస్తున్నా అటు నాకు శాప విమోచనం కలుగుతుంది ఇటు నా విషం అమృతంలాగా మీకు ఆయుధ ఆరోగ్యాలను పెంచుతుంది మీ గొప్పతనానికి ఇచ్చినా తక్కువే మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం నేను విజయుడికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడుతాను అని అన్నాడు అందరూ సంతోషించారు వీడియోలోకి వస్తే మంగళవారం పొరపాటున కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు అంటే అప్పుగా ఇవ్వకూడదు తీసుకోకూడదు చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఉప్పు అయిపోగా గబ్బగబ్బా పక్కింటి వారి దగ్గరికి వెళ్ళు ఉప్పు తీసుకొని వచ్చి వంట చేసేస్తారు మామూలు రోజులలో ఇలా ఉప్పును అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్వాలేదు కానీ మంగళవారం రోజు మాత్రం ఉప్పును అప్పు ఇవ్వకూడదు తీసుకోకూడదు అంటే ఫ్రీగా ఉప్పును ఇవ్వటము తీసుకోవడం వంటి పనులు చేయకూడదు మామూలుగా కిరాణా స్టోర్స్లో ఉప్పు కొనటం అమ్మటం చేయవచ్చు కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు ఇవ్వకూడదు మంగళవారం రోజు ఉప్పును ఫ్రీగా ఎవరి చేతికైనా సరే ఇచ్చినా లేదా తీసుకున్నా అప్పుల పాలైపోతారు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు దరిద్రం పడుతుంది బిచ్చం మెత్తుకునే స్థాయికి పోతారు కష్టాలను కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నిమ్మకాయ మంగళవారం రోజు ఎవరికి నిమ్మకాయన ఫ్రీగా ఇవ్వకూడదు ఎవరైనా మీకు ఇచ్చిన మీరు తీసుకోవద్దు ఒకవేళ కాదని మంగళవారం ఎవరికైనా నిమ్మకాయ ఇచ్చినా తీసుకున్న దరిద్రం పడుతుంది ఇంట్లోని భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయ చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది కొత్త సమస్యలు తలెత్తుతాయి లేనిపోని గొడవలు వస్తాయి తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతితో మీరు తీసుకోవాలి కానీ వేరే వారి చేతి నుండి తీసుకోకూడదు మంగళవారం రోజు ఈ రెండు వస్తువులను వేరే వారి చేతికి ఇవ్వకూడదు వేరే వారి చేతి ఇచ్చినా మీరు తీసుకోకూడదు కాదని డైరెక్ట్గా చేతితో ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది కష్టాలు వస్తాయి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి తర్వాత బాధపడతారు ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం మంగళవారం రోజు ఎవరికి ఫ్రీగా నిమ్మకాయకూడదు ఎవరైనా మీకు ఇచ్చినా కానీ తీసుకోవద్దు ఒకవేళ కాదని మంగళవారం రోజు ఎవరికైనా నిమ్మకాయనిచ్చిన తీసుకున్న దరిద్రం పడుతోంది ఇంట్లో బాగా